నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. మా కృష్ణ అయితే ఇలా ఉన్నారండి, బాగుంది కదా. ఇవాళ వీడియో ఏంటంటే నేను కొన్ని అంట్లు అయితే తెచ్చానండి, మామిడి అంట్లు. మన తోటలో ఇంకా మామిడికాయలే మామిడికాయలండి. ఇవి నేను ఎప్పుడో తేవాలండి. మా వారు అన్నారు, మామిడికాయలు కాయించేస్తా గిన్నెల్లోని కుండీల్లోనినా అని నన్ను ఎటకారం ఆడారండి. అందుకే నేను ఇప్పటి వరకు మామిడి చెట్లు అయితే కొనలేదు. అయినా మామిడి చెట్టు దగ్గరికి వెళ్తే 400 500 చెప్తున్నారు. అంత రేటు పెట్టుకొని నువ్వు మామిడి మొక్కల్ని పెంచి చంపేస్తావా అని దెబ్బలాడారని ఇప్పటి వరకు కొనలేదండి. ఇప్పుడు కూడానే అక్కగారు అమ్మాయి వాళ్ళ అబ్బాయిలు పరీక్ష పాస్ అయినప్పుడు నాకు ఒక ఏమన్నా పార్టీ ఏమన్నా అమ్మమ్మ అంటే, నాకు పార్టీ వద్దు, నాకు 2 మొక్కలు కొనివ్వండి అన్నానండి. అందుకని వాళ్ళిద్దరు కవల పిల్లలండి, వాళ్ళిద్దరూ మామిడి చెట్లు అయితే కొనిచ్చారు. వాళ్ళ పేరు మీద ఈ 2 మొక్కలే నాటేద్దాం. నన్ను అన్నారండి, అంటూ పైకి ఉండాలా అడుగుకుండాలా మట్టిలో కప్పెట్టేలా అని అడిగారండి. అయితే అది ఏంటో ఈ వీడియోలో చెప్తాను. అలానే అక్కగారి ఇంటికాడ, అక్కగారు అమ్మాయి ఇంటికాడ నిమ్మ చెట్టు అండి, విపరీతమైన కాయలు కాస్తుందండి. నేను 2 కాయలు కోసాను. చెట్టును కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. దానికి అదే వచ్చిందటండి, విపరీతమైన కాయలండి, ఇది నేత కాయలండి. అలానే మీకు ఒకటి తెలుసా, మనకే రాజమండ్రిలో దొరకందంటూ ఉండదండి. మామిడి అల్లం దొరికింది. మామిడి అల్లాన్ని నేను ఎప్పుడూ తినలేదండి, పచ్చడి చేయలేదు. ఇప్పుడు మనం మామిడి అల్లాన్ని మనం తోటలో నాటేసుకుందామండి. అవి వచ్చాక మనం పచ్చళ్ళు అవి చేసుకుందాము. ఈ నిమ్మ చెట్టు అండి మన పెరట్లో వేసేద్దాము. అదేనండి రోడ్డు రావతల. దీన్ని ఇప్పుడు కవర్లో వేసి కాస్త పెరిగాక అప్పుడు దానికి పట్టుకెళ్దాం. నేను అక్కడైతే ఎక్కువగా మొక్కలు నాకు బాగా పెరగవండి. ఇక్కడైతేనే ప్రతిరోజు వీటితో పలకరిస్తూ ఉంటాను. అటైతే 2 రోజులకి 3 రోజులకి వెళ్తాను. ఆ చెట్లు కునుపాట్లు పడుతూ ఉంటాయండి. ఇక్కడ ఇవి అయితేనండి రోజుకి 2 సార్లు వచ్చి పలకరించి వెళ్తాను. అందుకే ఇవైతే హ్యాపీగా ఉంటాయి. ఇక ఎలా వేయాలో చూసేద్దామా రండి. అయితే మనం కటింగ్లు తెచ్చుకుంటాం కదండి, వాటిని ఇలా వాటర్లో వేసుకుని ఉంచితే చక్కగా మనం 2 రోజులైనా మనకే ఇవి ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత వేసుకోవచ్చు. ఇవి నా దగ్గర ఈ రంగు లేదండి, ఊరంతా అయ్యానండి, ప్రతి ఇంట్లోనే ఉంది మొక్క ఇంటి ముందు. అయితే నేను మన గార్డెన్లో తుక్కండి ఒక 10 రోజుల క్రితమండి మట్టి అన్నీ కలిపి వేసాను నింపుగాని. ఇప్పుడు సకానికైతే వెళ్ళిపోయింది. దీన్ని దగ్గరికి నొక్కేసి మనం ఈ మామిడి మొక్కనైతే వేసేద్దామండి. ఈ మామిడి మొక్క ఒక చిత్రం అయితే జరిగిందటండి. ఇది మా పాప 100 రూపాయలు చొప్పున 2 చెట్లు అయితే కొన్ని తెప్పించిందట మా పెద్ద పాప వరలక్ష్మి. అయితేనండి వాళ్ళ చెల్లెళ్ళకి తెప్పించిందటండి. తెప్పిస్తే ఒక చెట్టు చనిపోయిందంట. ఒకటేమో ఐదురు సాయిబు, ఒకటేమో కొత్తపల్లి కొబ్బరి.
చనిపోతే అప్పుడు అయ్యో చనిపోయింది అని బాగున్న మొక్క పంపించి చనిపోయిన మొక్కను పక్కన పెట్టేసిందటండి. ఇది సడన్గా చిగురైతే ఎట్టిందట. చూసారా? అయితే నేను అనుకున్నాను అప్పుడు మన బుజ్జి తోటలోకి రావాలని దీనికి ఉంది. నిజంగా ఇది బతుకుంటే నాకు ఇవ్వదు, వాళ్ళ చెల్లికే ఇచ్చేసాను. కానీ ఎప్పుడైతే చనిపోయిందో అది ఆ చెల్లి పట్టుకెళ్ళలేదు. అలా మన తోటలోకి అయితే ఈ చెట్టు అయితే వచ్చిందండి. చాలా లక్కీ కదా, ఏర్లు అయితే చాలా పోసేసుకుందండి. దీన్ని మనం ఎలాగోలాగా సగం మట్టి అయితే తీయాలి. మనం అడుగును మాత్రమే కదిపామండి. ఈ చెట్టు బ్రతికాక మనం మట్టిని తిరగేసుకుంటే ఈ గడ్డ కదులుతుంది. ప్రస్తుతానికి మాత్రం ఈ గడ్డ కదపకూడదు. చూసారా, ఇవన్నీ కూడా వేర్లు అయితే ఎలా వచ్చేసాయో పైన వచ్చాయండి. అడుగున అవకాశం లేక మనం ఇవి కదపకుండానే వేసేద్దాం. దీని పొట్ట కోసారు చూసారా, అసలు తల్లి మొక్క అయితే ఇదండి. ఇది పొట్ట కోసి పెట్టిన ఈ కొమ్మ. ఇక్కడ నుంచి మనకు చిగుర్లు అయితే రానివ్వకూడదండి. ఇది ఇక్కడ నుంచి వస్తే మనకే టెంకతో వేసిన మొక్క, ఇక్కడ నుంచి వస్తే కాయదండి. మనకి ఈ మొక్క చిగుర్లు వస్తేనే కాస్తుంది. ఎప్పుడైనా సరే కింద నుంచి వస్తే దాన్ని తీసేయాలి. మనం కాస్త మట్టి అయితే తీద్దామండి. ఇదైతే చల్లబడిపోయిందండి, చాలా రోజులు అయిపోయింది. ఈ కుండీలో తిరగేసుకుని ఇలా పెట్టేసుకుందాం ఒక పక్కకే. మనం మొక్క ఎప్పుడు ఒక పక్కకి పెట్టామనుకోండి, ఇందులో వేరే ఏమన్నా వేసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఇది కంపోస్ట్ మట్టినండి, మనం తయారు చేసింది ఫ్రిడ్జ్లోనండి. కంపోస్ట్ అయితే చాలా బాగా అయిపోయింది. ఇలా వేసేస్తున్నాను. పైన వేర్లు కూడా కలిసిపోయేటట్టు వేస్తున్నాను. దీనికి తర్వాత మనం ఇంకొక డబ్బా మార్చుకుందామండి. కాస్త పెరిగాక బ్లాక్ గిన్నెలో వేసేసుకుందాం, ఇప్పుడే వేయొద్దు. ఇలా ఇంతేనండి. మనం ఇప్పుడు నీరు మాత్రం ఎక్కువగా పొయ్యాలి. ఇలా వేసాం కదండి. మనం ఇప్పుడు ఒక మందారం తెచ్చాం కదండి. ఈ మందారం కానీ ఏదైనా ఇలా ఆకులు తీసేసుకుని దీంట్లో గుచ్చేద్దాం. ఇది చిగుర్లు వచ్చాక వేరే దాంట్లోకి మార్చుకోవచ్చండి. ఇలా గుచ్చాం కదండి. మనం ఏదో నీళ్ళు పోసేద్దాము. ఇంకా పోస్తానండి, ఇవి సరిపోవు.
ఈ మొక్కకండి మనం ఇంకోటి గుచ్చుదామండి, మరీ ఒకటే ఎందుకు? ఎప్పుడు కూడా ఒకటే గుచ్చి బతుకమ్మ బతుకమ్మ అనకూడదండి. మనం 5-6 కొమ్మలు గుచ్చితే ఏదో ఒకటి బతుకుతుంది, అంతేకాని ఒకటి గుచ్చి నాకు బతకట్లేదు నాకు బతకట్లేదు అంటారు. అలా కాదండి. ఒక కొమ్మ తెస్తే ఆ ఒక్క కొమ్మనే 4 కొమ్మలు చేసుకోండి, ఆ 4 కొమ్మలు గుచ్చేయండి. ఒక కొమ్మ ఒకటే, కానీ మనకి ఇక్కడ ఇందులో 4 ఆటల్లో ఏదో ఒకటి బతుకుతుంది. చూసారా? ఇది మనం చిగుర్లు వచ్చాక బాగా పెరిగాక అక్కడ గెడ్డలా తీసుకుని ఇంకో దాంట్లో వేసుకోవచ్చు. ఇలా చేయటం వలనండి మనకు చోటు కలిసి వస్తుంది. ఈ మొక్క పని అయిపోయింది, మనం పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వీటి సంగతి చూద్దాం. వీటినండి ఇప్పుడు నేను కవర్లో వేస్తున్నానండి. నా దగ్గర కుండీలు లేవు, కవర్లో వేసుకుని మనమండి ఈ మొక్కే కాదండి ఏ మొక్క అయినా సరేనండి ముందుగానే పెద్ద దాంట్లో పెట్టకూడదండి. ఎందుకో చెప్పమంటారా? ఈ వేర్లు ఉన్నాయి కదండి, ఇంత పెద్ద పెద్ద డ్రమ్లో ఇది వేసామనుకోండి, ఇది 4 పలకలుగా వెళ్ళిపోయి వేర్లు అక్కడ ఉండిపోతుందండి. మనం ఎప్పుడైనా అది చిన్న దాంట్లో మార్చాలంటే అవ్వదు. అలా కాకుండా ఇలా వేసామనుకోండి, ఈ వేర్లు ఇందులోనే చుట్టుకుని ఇందులోనే చుట్టుకుని ఉంటాయి. మనం ఈ కుండీలోంచి ఇంకో కుండీలోకి మార్చినప్పుడు కూడా కొన్ని వేర్లు పోయినా కొన్ని వేర్లు ఉంటాయి, చెట్టు చనిపోకుండా ఉంటుంది. అందుకే నర్సరీ వారండి ముందు ఈ కవర్లో వేస్తారండి. ఈ కవర్లో వేశాక మనీ ఈ కవర్ తీసేసి కవర్ కిందనిచ్చి, మీరు చూశారు కదా మొన్న వీడియోలోని రూపాయి ఇస్తారటండి కవర్కి. ఈ కవర్ నుంచి ఈ సైజు కవర్కి మార్చుతుంది పెద్ద ఆవిడ, ముసలావిడి. అందులోకి మార్చడానికే కవర్కి రూపాయి అటండి. రోజు 350 400 మారుస్తుందట. అలా మారుస్తారన్నమాట అండి. ఇప్పుడు ఇది కూడా పెద్ద కవర్లోకి మారుస్తారండి. ఈ పెద్ద కవర్లోకి మారిస్తే మనకు రేట్ అయితే పెరిగిపోతుంది. చిన్న కవర్లో ఉన్నప్పుడు ఓ రేటు ఉంటుంది. అందుకే నేను ఎప్పుడు చిన్న కవర్లోంచి తీసుకుంటానండి. ఇది చూసారా ఈ వేర్లు ఎలా వేసాయో, ఇక్కడ కిందకు వచ్చేసింది. టెంక అండి, ఇది టెంకతో వేసిన మామిడి చెట్టు ఇది. మనం ఇప్పుడు ఈ కవర్లోనండి ముందు కాస్త కంపోస్టు మట్టి వేస్తున్నానండి. ఆ తర్వాత ఈ చెట్టుని కదుపుతా లేదండి, ఎందుకంటే ఇది ఏర్లు కిందే ఉన్నాయి. ఇలా వేసేద్దాం. ఈ కవర్కి మయాన్ని ఎడుతున్నాను. ఇలా వేసేసి ఈ చెట్టుని మాత్రం అండి ఒక వారం రోజులు మనం నీడనైతే పెట్టాలండి. అయితే దీనికి మాత్రం సపోర్ట్ అయితే ఇవ్వాలండి కర్ర మనం, ఇలా వాలిపోకుండా. నేను ఇవి ఇప్పటికే కొంచెం డల్గా ఉన్నాయని వేసేస్తున్నానండి. తొందరగా మనం ఈ కవర్లోంచి అసలు తీసి ఇంకో కవర్లో వేస్తే తొందరగా మనకి ఇవి రికవర్ అవుతుంది. అయితేనండి ఇదిగోనండి తల్లి మొక్క. మనం ఈ చెట్టు కొంచెం చూసారా, ప్లాస్టిక్ వైర్ అండి కట్టారు. అంటు కట్టినప్పుడు చర్మం అయితే కోసడిపోయింది చూసారా, నాకు చాలా బాధ అనిపించింది చూసారా. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ ఇప్పానండి, మైకా కవర్ ఇప్పి తాడు కట్టాను. చూసారా ఎలా అయిపోయిందో. ఇది కొంచెం బతికాకనే ఇది ఇప్పుకోవాలి. అలా అయిపోయిందండి, పాపం కదా. చెట్టుల్ని నేను కొమ్మల్ని వాటిని నరికేస్తానా, వాటికి అలా చూసేటోడికి బాధ అనిపించిందండి. ఏ చెట్టు చూసినా కొమ్మల్ని అయితే గరగరగరగర నరికేస్తాను నేను, కానీ ఆ చిన్ని కొమ్మను చూసి నాకు చాలా బాధ కలిగింది. అయితేనండి మనకి ఇది బతికాక, అంటే మనకి ఇది చిగుర్లు కొత్త చిగుర్లు వచ్చాక బాగుంది అన్నాక ఒక నెల 2 నెలలు పోయాక ఈ మొక్కను మాత్రం తీసేయాలండి. ఇక్కడికి ఇది మనం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితి నాటి ఒక నెల రోజులు పోయాక కట్ చేద్దామండి. మీకు ఇది కూడా తల్లి మొక్క అండి, దీనికి లేదండి తల్లి మొక్క. మనం ఇది కూడా ఈ కవర్లో వేసేద్దాం. ఓయమ్మోయ్ ఉండు తల్లి, ఎందుకు ఉలుకుపాటు, కవర్ ఇస్తున్నానుగా, ఇదిగో రెడీగానే ఉన్నాను. మన మట్టి చాలా గుల్లగా ఉంటుందండి, నర్సరీ మట్టి అయితే చాలా గట్టిగా ఉంటుంది. అంటే చాలా దూరం అది వెళ్ళాలి కదండి, మరి ఎలా మెత్తగా ఉందనుకోండి చెట్టు దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుకే వాళ్ళు కొంచెం జిగురుతనం ఉండేటట్టు కలుపుతారండి మట్టి. మనం ఈ మట్టి అండి పారేయవలసిన పని లేదండి, మనం కంపోస్ట్ చేసుకుంటాం కదండి ఎండుటాకులతో నదిని, అప్పుడు ఇది వేసుకుంటే అండి మొక్కలకే మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది, జిగురు శాతం తగ్గిపోతుంది. ఈ మట్టి చూసారా, ఈ మట్టి యాపిల్ బీర్ చెట్టులోదండి. మనం కూరగాయలు కిచెన్ వేస్ట్ కప్పెట్టాను కదా, మట్టి అయితే ఎలా అయిపోయిందో చూడండి. దీంట్లో అన్ని చిన్ని చిన్ని వానపాములు అయితే ఉన్నాయండి. మనం ఇప్పుడు దీంట్లోంచి మట్టి తీసేసాం కదండి, మనీ మనం కొంత కిచెన్ వేస్ట్ పట్టుకెళ్ళి చక్కగా గొయ్యి తీసి పూర్తి చేసామనుకోండి, మనకే మనీ మట్టి అయితే ఇలా పెరుగుతూ ఉంటుంది. మా తోటలో మట్టి అంతా ఇలానే పెంచుకున్నానండి. ఏదైనా సరేనండి మట్టిలో కలిసిపోవలసిందే. చూసారా, దీన్ని అయితే బతిమాలుతున్నాను నేను, వద్దొద్దు. మనం ఇలా వేసండి, ఇలా పెంచుదామండి. పెంచాక అప్పుడు నేను పెరట్లో అయితే వేస్తాను. దీనికి ఇంకా కటింగ్లు అవి ఉన్నాయండి. కట్ చేసి మనం ఏపుగా పెద్ద చెట్టు ఎత్తుగా అయ్యేటట్టు గోడ అవతల నుంచి మనం లోపల నుంచి కోసుకునేటట్టు ఏర్పాటు అయితే చేద్దాము. అందుకే నేను కవర్లు అయితే వేస్తున్నాను.
ఓకేనా తల్లి? ఇదైతే అంటైతే కాదండి, అంటు కట్టడానికి రెడీగా ఉంది. దీంట్లో కూడా మనం కాస్త వేద్దాము. ఏదైనా మనం భూమిలోకి అంటైతే పెరగకుండా చూసుకోవాలండి, పైనే ఉండాలి. అలానే ఇందులో వేద్దాం. మట్టి అయితే సూపర్గా ఉందండి. ఇందులో కూడా వేద్దాం. వానపాములు అయితే బోల్డ్ ఉన్నాయండి. మొక్క కూడా పూత అయితే పూస్తుంది. మనీ 10 రోజులకి ఇలా అయిపోయిందండి. మనీ వేద్దాం. ఇప్పుడు మనకి ఇవి ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా ఒక కుండీలు అయితే వేసేస్తానండి. ఇవండి ఒక కొమ్మ ఉందండి, బతిమాలుతున్నాను రోజును. అబ్బే మనం మాట వింటలేదండి. ఇది ఎల్లో కలర్ మందారం. ఇదొక చెట్టు, ఇదొక చెట్టు. ఇది కూడా మనం ఎక్కడో దుక్కుని వెయ్యాలండి. ఈ మందారం కూడా కొమ్మ విరిసి ఇలా వేసేద్దాం. ఈ క్రాటన్స్ కూడా మీకు తెలుసు కదా, ఎప్పుడు కొమ్మ నాటేస్తే వచ్చేస్తుందండి. చూడటానికి ఇదొక రకంగా ఉందని తెచ్చాను. ఇవండి మనం ఎక్కువ మన కూర్చునే చోట్లో వేసుకుంటే అండి చాలా మంచిదండి. గుమ్మం దగ్గర మనం ఎప్పుడూ కూర్చుని ఉంటాం కదా, అలాంటి చోట్లో వేసుకుంటే మంచి గాలిని ఇస్తుంది. బెడ్రూమ్లో కూడా పెట్టుకోవచ్చు ఈ చెట్లని. నేను కొన్ని ఆకులు అయితే తీసేస్తున్నాను. దీన్ని కూడా అండి అలా బాటిల్ ఏదోటి మనకే పెట్టుకోవాలి. తోటే తెచ్చేసానండి, ఇంకా చాలా ఉన్నాయండి. ఇది ఏంటో తెలుసండి, ఎడినమ్స్ ఎరుపు అండి, ఎరుపే కానీ రేఖ. ఒకటేమో వైటు, ఇది వైట్ అండి, ఒకటి వైటు, ఇది వైటు, ఇదేమో ఇది కూడా రెడ్ అండి. చాలా బాగున్నాయి. ఇది చూసారా, ఇది ఎడారి గులాబీ చెట్టు అంటారో ఏమంటారో నాకైతే తెలియదు కానండి. చిన్ని చిన్ని పువ్వులండి. మన దగ్గర పెద్ద పువ్వులది ఉంది, చిన్ని పువ్వులు. ఎక్కడ వేస్తావు పిన్ని, ఎందుకు చిన్నమ్మ ఇంకా చాలు కదా అంటున్నారు మా పిల్లలు. ఎక్కడ సరిపోతాయండి, ఎన్ని ఉన్నా చాలా మనకి మొక్కలు పెంచుకునే వాళ్ళకి. ఇదంతా కూడా నేను 4 కటింగ్లు చేసండి, ఒకే దాంట్లో వేసేద్దాం. ఇది మాత్రం ఇది వైటు, ఇది రెడ్, ఈ రెండు ఓ దాంట్లో వేస్తానండి. ఈ రెండు ఓ దాంట్లో వేద్దాం. అన్నీ కూడా ఆకులు అయితే తీసేద్దామండి. కలబంద రాస్తే మనకి తొందరగా బతుకుతుంది అంటున్నారు. రాద్దామండి, ఏమైపోయింది, మన తోటలో ఉన్నది కదా.
చిగుర్లు అయితే తీసేసాను. ఇదిగోనండి వాటర్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ డబ్బాని ఇందులో పెట్టేద్దాం. దీనికి వారం రోజుల వరకు కూడా తేమ అయితే పోదండి, నీళ్ళు వేయవలసిన పని లేదు. నీడను కూడా పెడదాం. చూసారా ఎలా ఉందో? ఇది తొందరగా చిగర్చడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను ఇలా ఈ కుండీని ఇలా రెడీ. ఇవి ఉన్నాయి కదండి, కొన్ని కటింగ్ అయితే తీసేద్దాము. తీసేసి ఇవి కూడా నాటేసుకుందాం. ఇవి చిన్న కటింగ్ పెడితే వచ్చేస్తుందండి, ఇది కూడా వచ్చేస్తుంది. ఇలా వేసేద్దాం. ఇంకేమున్నాయి? ఇవి ఉన్నాయి. కుండీలు లేవండి, ఏవేవో అయిపోతున్నాయి నాకు. మాత్రమండి అన్నీ ఒకే దాంట్లో వేసేస్తున్నానండి. చూసారా, ఎన్నాళ్ళ నుంచో నన్ను చాలా ఇబ్బంది అయితే పెడుతుంది ఎప్పటికప్పుడు. ఇప్పుడైతే ఇందులో వేసేస్తున్నాను. దీనికి మరొక కుండీ చూసి నేను రెండో కుండీ కూడా చేసుకుంటాను. ఇవండి నాకు ఇలాంటి డబ్బాలు చాలా ఉన్నవి. వీటిని పెయింటింగ్ వేసుకుని మనం మెట్లు వరుసను పెడదామని నేను ఎలా అయితే అనుకుంటున్నాను. ఇదిగోనండి, ఇందులో చాలా రకాలైతే వేసేసాను. ఇది మనకి గ్రీన్ నెట్ కింద ఉపయోగపడుతుందండి. ఆ మొక్కలకి ఆవిరిలా వచ్చి తొందరగా మనకి వర్షాకాలంలా అనిపిస్తుంది దానికి. అది అలా మనం ఏర్పాటైతే చేసాం. అయిపోయిందండి. ఇక చూసారా కొనకపోయినా ఎన్ని మొక్కలు వచ్చాయో. ఇక నుంచి వీటి పేరు రాముడు లక్ష్మణుడేనండి. మోటగా ఉన్నది రాముడు, నాసిగా ఉన్నది లక్ష్మణుడు. ఈ రెండు కవల పిల్లలు కొని ఇచ్చారు కాబట్టి నేను వీటికి కవల పిల్లల పేర్లు అయితే పెట్టాను. ఇక నుంచి మన తోటలో రామలక్ష్మణులు మామిడికాయలు కాస్తూ ఉంటారు. ఎవరు ఏమవుతారో చూడాలి మరి. ఇక మనం వీటిని చాలా జాగ్రత్తగా అయితే మామిడి చెట్లని పెంచి కాయలు అయితే కాయించాలండి. కాయిస్తానండి, డౌట్ ఏం లేదు. నేను కొమ్మల్ని కూడా ఎంత చక్కగా నాటుకుంటే మనకి బ్రతుకుతాయో మీకు వివరించాను కదా. ప్రతిదీ చెట్లే కొనాలి, వాటిని పెంచాలి అనుకోకండి. కొత్తగా నేర్చుకునేవారు ముందు కొమ్మల్ని నాటి వాటిని పెంచుకుంటే మీకు సులువులు తెలిసాక అప్పుడు ఖరీదైన మొక్కలు కొనుక్కుని మన తోటలో పెంచుకోవచ్చు. నేనైతే ఇలానే స్టార్ట్ చేశానండి, అందుకే నేను అన్నీ ఇలా చెప్తున్నాను. డబ్బులు ఉన్నవారు కొనుక్కుని వేసుకోండి, తప్పులేదు. కానీ ఎక్కువ ఖరీదెట్టి కొనుక్కుని ఆ చెట్లు చనిపోతుంటే బాధపడుతూ ఉంటారు. అందుకే నేను ఇలా చెప్తూ ఉంటాను. ప్రతి ఒక్కరికి నా వీడియో ఉపయోగపడాలన్న ఉద్దేశమేనండి నాది. మీలో ఎవరికైనా ఇది వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్.
బాయ్ కన్నయ్య, బాయ్ చిట్టు తల్లులు.